S S C public examinations biological సైన్స్కు సంబంధించి సి మరియు డి గ్రేడ్ విద్యార్థులు తప్పనిసరిగా పాస్ మార్కులు తెచ్చుకునే విధంగా, హండ్రెడ్ పర్సెంట్ విద్యార్థులు పాస్ అయ్యే విధంగా టెక్స్ట్ బుక్ మరియు ఎస్సీఈఆర్టీ వారు ఇచ్చినటువంటి మోడల్ పేపర్సు, ఇతర మెటీరియల్ను పరిశీలించి తప్పగా ఎగ్జామ్లో వచ్చేటువంటి క్వశ్చన్స్ను ప్రిపేర్ చేయడం జరిగింది. అంతేకాకుండా షార్ట్ మెథడ్లో సి మరియు డి గ్రేడ్ విద్యార్థులు ఆన్సర్స్ రాసే విధంగా ఒక లిస్టు ప్రిపేర్ చేయడం జరిగింది. ముఖ్యంగా బయాలజికల్ సైన్స్లో ఎయిటీన్ మార్క్స్కు పాస్ మార్కుగా నిర్ధారించి ఉన్నారు. ఫిజికల్ సైన్స్ ఫిఫ్టీ మార్క్స్కు, బయాలజికల్ సైన్స్ ఫిఫ్టీ మార్క్స్కు, టోటల్ హండ్రెడ్ మార్క్స్కు పాస్ మార్కు థర్టీ ఫైవ్ రావాల్సి ఉంటుంది. సి మరియు డి గ్రేడ్ విద్యార్థులకు ఇచ్చినటువంటి నాలుగు సెక్షన్స్లో ఏ క్వశ్చన్స్ను అటెంప్ట్ చేయవలసి ఉంటుంది, ఏ క్వశ్చన్స్ను ఈజీగా గెస్ చేసి ఆన్సర్స్ రాయగలరు, ఏ సెక్షన్కు సంబంధించి ఏ క్వశ్చన్లో తప్పనిసరిగా అటెంప్ట్ చేస్తే మార్క్స్ వస్తాయి, ఆ వివరాలన్నీ ఈ వీడియోలో వివరంగా చూద్దాం. బయాలజికల్ సైన్స్కు సంబంధించి ఈ వీడియోలో అకాడమిక్ స్టాండర్డ్స్ వెయిటేజ్ కానీ, అకాడమిక్ స్టాండర్డ్ వైజ్గా నంబర్ ఆఫ్ క్వశ్చన్స్ కానీ, యూనిట్ వైజ్ వెయిటేజ్ కానీ నేను డిస్కస్ చేయడం లేదు. సింపుల్గా సి మరియు డి గ్రేడ్ విద్యార్థులు సెక్షన్ వైజ్గా ఏ క్వశ్చన్స్ను అటెంప్ట్ చేస్తే ఈజీగా మార్క్స్ గెయిన్ చేయబోతున్నారో చెప్పబోతున్నాను. క్వశ్చన్ పేపర్ నందు టోటల్ ఫోర్ సెక్షన్స్ ఉన్నాయి, మొత్తము సెవెంటీన్ క్వశ్చన్స్. ఇక్కడ సెక్షన్ త్రీ నందు క్వశ్చన్ ట్వెల్వ్ నందు ఇంటర్నల్ చాయిస్ ఉంటుంది. అలాగే సెక్షన్ ఫోర్ నందు సిక్స్టీన్ మరియు సెవెంటీన్త్ క్వశ్చన్స్ కూడా ఇంటర్నల్ చాయిస్ ఉంటుంది. సెక్షన్ వన్ నందు ఆరు క్వశ్చన్లు ఇవ్వబడతాయి. ఒక్కొక్క దానికి ఒక మార్కు, టోటల్ ఆరు మార్క్స్గా సెక్షన్ ఉంటుంది. అయితే సెక్షన్ వన్ నందలి ఆరు క్వశ్చన్స్లో మూడు క్వశ్చన్స్ చాలా ఈజీగా అటెంప్ట్ చేయడానికి అవకాశం ఉంది. ఈ మూడింటిలో ఒక క్వశ్చను స్లోగన్ కింద ఇవ్వడం జరుగుతుంది. స్లోగన్కు సంబంధించిన topics environment protection, environment day, waste management, awareness on organ donation, ozone layer protection, female feticides, child marriages, no tobacco, reduction of chemical pesticides. ఈ ఎనిమిది టాపిక్స్ మీద మాత్రమే స్లోగన్స్ అడుగుతాడు. ఈ టాపిక్స్ నందు environment protection, environment day, ozone layer protection. ఈ మూడింటికి సంబంధించి ఏది ఇచ్చినప్పటికీ ఒకే ఒక కొటేషన్ మనము విద్యార్థికి నేర్పించవచ్చు. అవాయిడ్ ప్లాస్టిక్, సేవ్ నేచర్, లేదా ప్లాంట్ ట్రీస్, ప్రొటెక్ట్ నేచర్. ఈ విధంగా కామన్గా ఏదో ఒకటి ఈ మూడు టాపిక్లకు సంబంధించి నేర్పించవచ్చు. ఈ విధంగా మిగతా టాపిక్స్ కూడా సింగిల్ సెంటెన్స్లో స్లోగన్స్ తయారు చేయడం జరిగింది. అవన్నీ చెప్తే వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి నేను పీడిఎఫ్ ఫార్మేట్లో ఇస్తాను, మీరు డౌన్లోడ్ చేసుకోండి. సో ఈ విధంగా స్లోగన్కు సంబంధించి ఒక మార్కు ఖచ్చితంగా వస్తుంది. ఇక సెక్షన్ వన్కు సంబంధించి మరో క్వశ్చన్ ఎక్స్పాండ్. ఇందులో కేవలము నైన్ మాత్రమే ఉన్నాయి. U N E P, C F C, D D T, S T P, S T D, A T P, D N A, H I V, AIDS, A D P. వీటిని ఎక్స్పాండ్ చేస్తూ ఈజీగా సిడి గ్రేడ్ విద్యార్థులకు నేర్పించినట్లయితే ఒక మార్క్ వస్తుంది. సెక్షన్ వన్ నందు థర్డ్ క్వశ్చన్ ఫ్లో చార్ట్ కానీ లేదా డయాగ్రామ్ ఇచ్చి పార్ట్ ఐడెంటిఫై చేయమని చెప్పడం కానీ లేదా బ్లాంక్ టైప్ కానీ ఇవ్వడం జరుగుతుంది. కేవలము టెక్స్ట్ బుక్ మొత్తం మీద థర్టీన్ డయాగ్రామ్స్ మాత్రమే ఈ క్వశ్చన్కు అడిగే విధంగా ఉన్నాయి. అవి కూడా డయాగ్రామ్స్ నేను ఇస్తాను, ఈజీగా ఆన్సరు నేర్పించవచ్చు. ఇక సెక్షన్ టూకు సంబంధించి టోటల్ ఫోర్ క్వశ్చన్స్ ఉన్నాయి. ఈ ఫోర్ క్వశ్చన్స్లో త్రీ క్వశ్చన్స్ ఖచ్చితంగా అటెంప్ట్ చేసి ఆన్సర్ రాసే విధంగా ఉన్నాయి. అనగా సిక్స్ మార్క్స్ ఇక్కడ అటెంప్ట్ చేయవచ్చు. ఇందులో సెవెంత్ క్వశ్చను సజెషన్ కానీ, what happens if అని కానీ, రీజన్ కానీ అడిగే విధంగా క్వశ్చను ఇవ్వడం జరుగుతుంది. ఈ క్వశ్చన్స్ కూడా కేవలము ఫిఫ్టీన్ టు ట్వంటీ క్వశ్చన్స్ మాత్రమే ఉన్నాయి ఖచ్చితంగా అడిగేటువంటి ప్రశ్నలు. ఈ questions what happens if the bile juice secretion affected, what happens if villi are absent in small intestine, ఈ విధంగా క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది. ఆన్సర్ కూడా సింపుల్గా వన్ ఆర్ టూ సెంటెన్స్లో ఆన్సరు వచ్చే విధంగా ఫ్రేమ్ చేయడం జరిగింది. అది కూడా పీడిఎఫ్ ఫార్మేట్లో ఇస్తాను. ఇవి సిడి గ్రేడ్ విద్యార్థులు ఈజీగా అటెంప్ట్ చేయవచ్చు. సెక్షన్ టూ నందు ఎయిత్ క్వశ్చను ఆస్కింగ్ క్వశ్చన్స్. Doctor దగ్గరికి వెళ్ళినప్పుడు ఎటువంటి ప్రశ్నలు మీరు అడుగుతారనే టాపిక్ సంబంధించి కేవలము ఏడుగురు డాక్టర్సు Gastroenterologist, pulmonologist, nephrologist, cardiologist, endocrinologist, neurologist, gynaecologist. ఈ డాక్టర్స్కు సంబంధించి మాత్రమే క్వశ్చన్స్ అడిగే విధంగా ఫ్రేమ్ చేయడం జరిగింది. ఈ ఏడు డాక్టర్స్కు సంబంధించి కామన్గా రెండు క్వశ్చన్స్ మాత్రం నేను ఫ్రేమ్ చేయడం జరిగింది. What are the main symptoms, what are the reasons. ఇంకొక క్వశ్చన్ కూడా అడిషనల్గా నేను ప్రిపేర్ చేయడం జరిగింది, what are the precautions. So ఈ మూడింటిలో ఏ రెండు క్వశ్చన్స్ అయినా సి మరియు డి విద్యార్థులకు నేర్పించి ఈ ఏడుగురు డాక్టర్స్లో ఎవరి గురించి క్వశ్చన్స్ అడగాలన్నా కూడా ఈ రెండు క్వశ్చన్స్ నేర్పిస్తే సరిపోతుంది. ఈ విధంగా రెండు మార్క్స్ వారు గెయిన్ చేసుకోవచ్చు. ఇక నైన్త్ క్వశ్చన్ పారాగ్రాఫ్ కానీ టేబుల్ కానీ పిక్చర్ కానీ ఇచ్చి వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ను అడగడం జరుగుతుంది. ఈ క్వశ్చన్ను కూడా సి మరియు డి గ్రేడ్ విద్యార్థులు ఈజీగా ఆన్సర్ చేయగలుగుతారు. ఇక టేబుల్ ఇచ్చినట్లయితే టేబుల్కు సంబంధించి ఉన్నటువంటి మెయిన్ హెడ్డింగ్స్ను జాగ్రత్తగా చదివించి ఆ ఇచ్చినటువంటి క్వశ్చన్స్ను ఇచ్చినటువంటి హెడ్డింగ్స్తో మ్యాచ్ చేసుకొని రాసే విధంగా మనము నేర్పించగలిగితే ఈజీగా ఈ టూ మార్క్స్ను వాళ్ళు తెచ్చుకోగలుగుతారు. అలాగే పారాగ్రాఫ్కు సంబంధించి మరింత ఈజీగా పారాగ్రాఫ్ క్వశ్చన్స్లో డైరెక్ట్గానే ఆన్సర్స్ ఉంటాయి కాబట్టి వాటిని కూడా ఈజీగా అటెంప్ట్ చేసే అవకాశం ఉంది. కా విధంగా ఈ రెండు మార్కులు కూడా అనగా మొత్తము సెక్షన్ టూ నందు ఆరు మార్కులు తెచ్చుకునే అవకాశం ఉంది. సెక్షన్ త్రీ నందు టోటల్ ఫైవ్ క్వశ్చన్స్ ఉంటాయి. ఇందులో మూడు క్వశ్చన్స్ ఖచ్చితంగా ఆన్సర్ చేసే విధంగా మనం ప్రిపేర్ చేయించవచ్చు. ఒక్కొక్క క్వశ్చన్కు ఫోర్ మార్క్స్, ఈ విధంగా మూడు క్వశ్చన్స్కు ట్వెల్వ్ మార్క్స్ను అచీవ్ చేసే విధంగా మనం సిడి గ్రేడు విద్యార్థులను ప్రిపేర్ చేయించవచ్చు. సెక్షన్ త్రీ నందు లెవెన్త్ క్వశ్చన్ను ఎక్కువగా డిఫరెన్సెస్ బిట్వీన్ అనే డిఫరెన్సెస్కు సంబంధించి టేబుల్స్ను అడగడం జరుగుతూ ఉంది. Aerobic respiration, anaerobic respiration, arteries, veins ఈ విధంగా ముఖ్యమైనటువంటి క్వశ్చన్స్ కేవలము రెండు పాయింట్లను ఏవైతే ఈజీగా ఉన్నాయో వాటిని నేర్పించగలిగితే అక్కడ ఉన్నటువంటి ఆరు ఏడు పాయింట్లు అవసరం లేదు. కేవలము రెండు పాయింట్స్ ఈజీగా ఉన్నటువంటి వాటిని నేర్పిస్తే మనము ఈజీగా టూ మార్క్స్ మనము ఇక్కడ గెయిన్ చేసుకోవచ్చు. ఈ క్వశ్చన్స్ కూడా ఖచ్చితంగా మనం ఎక్స్పెక్ట్ చేసే క్వశ్చన్స్ నుంచి వస్తాయి.
ఇక ట్వెల్త్ క్వశ్చన్, డయాగ్రమ్ డ్రా చేయడం కానీ లేదా డయాగ్రమ్ నుంచి ఇన్ఫర్మేషన్ క్వశ్చన్స్ ద్వారా ఆన్సరు చేయడం వల్ల ఉంటుంది. ఈ ట్వెల్త్ క్వశ్చన్కు ఇంటర్నల్ చాయిస్ ఉంటుంది కాబట్టి ఎవరైతే డ్రాయింగ్ బాగా డ్రా చేయగలుగుతారో వాళ్ళకు డ్రాయింగ్ నేర్పించి ఆ క్వశ్చన్ అటెంప్ట్ చేసే విధంగా, ఒకవేళ డ్రాయింగ్ స్కిల్లు సరిగా లేనట్లయితే డయాగ్రామ్ నుంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చేటువంటి క్వశ్చన్స్ అటెంప్ట్ చేసే విధంగా వాళ్ళను ప్రిపేర్ చేయించాలి. ఈ డయాగ్రామ్కు సంబంధించి కేవలం ట్వెల్వ్ డయాగ్రామ్స్ మాత్రమే ఉన్నాయి. ఇందులో కూడా ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేసే డయాగ్రామ్స్ మాత్రమే రాబోతూ ఉన్నాయి. న్యూరాన్ కానీ, నెఫ్రాన్ కానీ, లేదా కిడ్నీస్ కానీ, లేదా ఫ్లవర్ డయా ఫ్లవర్ పార్ట్స్ కానీ వీటిని ఎక్స్పెక్ట్ చేయొచ్చు. కాబట్టి ఈ డయాగ్రామ్స్ను మనం నేర్పించి ఫోర్ మార్క్స్ ఈజీగా తెప్పించవచ్చు. ఇక ఫిఫ్టీన్త్ క్వశ్చన్, టేబుల్ కానీ ఫ్లో చార్ట్ కానీ ఇవ్వడం ద్వారా ఇన్ఫర్మేషన్ అడుగుతారు. ఇవి కూడా చాలా ఈజీగా అటెంప్ట్ చేయించవచ్చు. అయితే ఇచ్చినటువంటి టేబుల్లో హెడ్డింగ్ను బాగా చదివించి ఇచ్చిన క్వశ్చన్ను ఆ టేబుల్లో హెడ్డింగ్ రిలేటెడ్గా ఏమున్నాయి, for example name of the enzyme secreted at axon, ఈ విధంగా మూడు కాలమ్స్ ఇవ్వడం జరిగింది. నేమ్ ఆఫ్ the enzyme కిందుగా enzyme names, secreted at అంటే ఏ ప్లేస్లో ఆ ఎంజైమ్స్ సెక్రెట్ అవుతాయి, వేటిపైన యాక్ట్ చేస్తాయని మూడు భాగాలుగా ఈ టేబుల్ ఇవ్వడం జరిగింది. కింద ఇచ్చినటువంటి question name the enzymes which act on proteins. ఇక్కడ హెడ్డింగ్లో యాక్ట్ ఆన్ అనేది బాగా గమనించే విధంగా విద్యార్థులకు ప్రాక్టీస్ చేయిస్తే యాక్ట్ ఆన్ ఎక్కడుందో చూసుకొని అక్కడ ప్రోటీన్స్ అనేటువంటి కాలంలో ఎంజైమ్ అనేటువంటి హెడ్డింగ్ కిందుగా ఉండేటువంటి ఆన్సర్ను రాసే విధంగా ఈజీగా మనము విద్యార్థులకు ప్రాక్టీస్ చేయించవచ్చు. ఈ ఫోర్ క్వశ్చన్స్లో రెండు డైరెక్ట్ క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. ఇంకా మిగతా రెండు కాస్త ఇండైరెక్ట్గా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ టేబుల్లో రెండు మార్కులు ఖచ్చితంగా కొద్దిగా జాగ్రత్తగా విద్యార్థులకు ప్రాక్టీస్ చేపిస్తే నాలుగు మార్కులు తెచ్చుకునే అవకాశం ఉంది. టెక్స్ట్ బుక్ మొత్తంగా కేవలము ఫిఫ్టీన్ టేబుల్స్ మాత్రమే ఉన్నాయి. ఈ ఫిఫ్టీన్ టేబుల్స్ విద్యార్థులకు ప్రాక్టీస్ చేయించినట్లయితే ఈ ఫోర్ మార్క్స్ ఈజీగా, అనగా మొత్తము సెక్షన్ త్రీ నందు ఫైవ్ క్వశ్చన్స్కు త్రీ క్వశ్చన్స్ అటెంప్ట్ చేయడం వల్ల ట్వెల్వ్ మార్క్స్ మనము తెచ్చుకునే అవకాశం ఉంది.
ఇక సెక్షన్ ఫోర్ నందు రెండు క్వశ్చన్స్ ఇంటర్నల్ చాయిస్గా ఇవ్వడం జరుగుతుంది. Question number sixteen and question number seventeen. Question number సిక్స్టీన్కు సంబంధించి ఖచ్చితంగా ఒక ఎక్స్పెరిమెంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ ఎక్స్పెరిమెంట్ కూడా కేవలం టెక్స్ట్ బుక్లో తొమ్మిది ఎక్స్పెరిమెంట్స్ మాత్రమే ఉన్నాయి. ఎక్స్పెరిమెంట్ మొత్తము నేర్పించవలసి వస్తే ఎయిట్ మార్క్స్కు సి మరియు డి గ్రేడ్ విద్యార్థులు చాలా కష్టంగా ఫీల్ అవుతారు. మనము మొత్తం ఆన్సర్ను నేర్పించలేము. దీని కొరకు కొన్ని ఈజీ స్టెప్స్ను ఫాలో కావడం వల్ల ఎయిట్ మార్క్స్కు సిక్స్ మార్క్స్ కానీ ఫోర్ మార్క్స్ కానీ తెచ్చే అవకాశం ఉంటుంది. ఇందులో ఎక్స్పెరిమెంట్కు సంబంధించి కొన్ని స్టెప్స్ కామన్గా ఉన్నాయి. అది aim, apparatus, procedure, observation, conclusion. ఇందులో ఎయిమ్కు సంబంధించి క్వశ్చన్ ఏదైతే వారు అడగడం జరుగుతుందో అదే క్వశ్చన్ను ఎయిమ్ కిందగా మనము కన్వర్ట్ చేసి రాసుకోవచ్చు. For example, how do you demonstrate that carbon dioxide is necessary for photosynthesis? ఈ క్వశ్చన్కు సంబంధించి aim to prove that carbon dioxide is necessary for photosynthesis. కేవలము టు ప్రూవ్ అనేటువంటి వర్డ్ను యాడ్ చేసి మిగతా క్వశ్చన్ అంతా కూడా మనం రాయడం ద్వారా ఎయిము విద్యార్థి ఈజీగా రాయించిన వాళ్ళం అవుతాము. దాదాపు అన్నింటికి కూడా ఎయిమ్ అనేది టు ప్రూవ్ అనే సెంటెన్స్తో స్టార్ట్ అయ్యే విధంగా మనము విద్యార్థులను ప్రాక్టీస్ చేసి మిగతా క్వశ్చన్ అంతా కూడా మనం రాయించగలిగితే ఆ question part how do you అనేది తీసివేసి మిగతా పార్ట్ రాయించగలిగితే ఎయిమ్ అనేది ఈజీగా మనం విద్యార్థులతో రాయించగలుగుతాము. ఇక అపరాటస్కు సంబంధించి విద్యార్థులకు డయాగ్రాము నేర్పించవలసి ఉంటుంది. ఆ డయాగ్రామ్కు సంబంధించి అన్నీ లేకపోయినా ఈజీగా ఉన్నటువంటి పార్ట్స్ అన్నా మనం గుర్తించి సేమ్ పార్ట్స్ అపరాటస్లో రాసే విధంగా చూడాలి. ఇక ప్రొసీజర్కు సంబంధించి అక్కడ ఉన్నటువంటి పాయింట్స్ అన్నీ కూడా మనం రాయించలేము. కేవలము వన్ ఆర్ టూ పాయింట్స్ ముఖ్యమైనవి మాత్రము ప్రాక్టీస్ చేపించి రాయించగలిగితే సరిపోతుంది. అలాగే అబ్జర్వేషన్కు సంబంధించి ఒక పాయింట్ ముఖ్యమైనది. ఇక కంక్లూజన్కు సంబంధించి వీలైనంత వరకు క్వశ్చన్ నుంచే మనము కంక్లూజన్ కూడా వచ్చే విధంగా రాపించవచ్చు. ఈ విధంగా డయాగ్రామ్కు ఎక్స్పెరిమెంట్కు సంబంధించిన డయాగ్రాము, వాటికి సంబంధించిన స్టెప్స్ స్టెప్స్ అన్నీ కామన్గా ఉంటాయి కాబట్టి స్టెప్స్ అన్నీ ఖచ్చితంగా నేర్పించి ఇందాక చెప్పిన విధంగా ఈజీగా ఎయిమ్ను తర్వాత కంక్లూజన్ను పూర్తి చేసే విధంగా ఇక మిగతా స్టెప్స్ అన్నీ కూడా వన్ ఆర్ టూ సెంటెన్సెస్ నేర్పించి అవుట్లైన్ డయాగ్రామ్ కానీ లేదా నీట్గా డయాగ్రామ్ కానీ నేర్పించినట్లయితే ఎయిట్ మార్క్స్కు కనీసము ఫోర్ మార్క్స్ అన్న వాళ్ళు గెయిన్ చేయగలుగుతారు. ఈ విధంగా సెక్షన్ ఫోర్కు సంబంధించి కూడా ఒక క్వశ్చన్ మనము అటెంప్ట్ చేయించవచ్చు. ఇందాక చెప్పినట్లుగా టోటల్ ట్వంటీ నైన్ మార్క్స్ నందు అటెంప్ట్ చేసిన వాటిలో డి గ్రేడ్ వాళ్ళు ట్వంటీ మార్క్స్ వరకు తెచ్చుకునే అవకాశం ఉంది. సి గ్రేడ్ వాళ్ళు ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ మార్క్స్ తెచ్చుకునే అవకాశం ఉంది. మిత్రులారా, ఇది ఒక ప్రయత్నం మాత్రమే. నేను చెప్పినటువంటి విషయం నందు ఇంకా కొన్ని క్వశ్చన్స్ యాడ్ చేసే విధంగా, ముఖ్యంగా వన్ మార్కు సంబంధించి కానీ టూ మార్క్స్ కానీ ఏవైనా ఉన్నట్లయితే మీరు కామెంట్ బాక్స్లో మీ క్వశ్చన్స్ను టైప్ చేయండి. ఈ వీడియో విద్యార్థులకు, మన బయాలజీ మిత్రులకు ఉపయోగపడుతుందని భావిస్తే మీరు తప్పకుండా షేర్ చేయండి. వీటికి సంబంధించిన పీడిఎఫ్ ఫార్మేట్ను నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు.